పైసల పైన మీ అభిప్రాయం ఏంటిది?
ఇక పైసా అంటే చూడన్న, పైసా ఉన్నప్పుడు మురిపిస్తది, లేనప్పుడు అర్పిస్తది. అర్థమైందా? డబ్బు అనేది బంధాలను దగ్గర చేస్తది, బంధాలను పోగొడుతది కూడా. అట్లుంటది. పైసా ఉన్నప్పుడే మంచిది. ఎంత మంచిదో పైసా అంత డేంజరస్. ఒకటి చెప్తున్నా చూడండి, డబ్బు ఉన్నప్పుడు వచ్చే వాళ్ళని నమ్మకండి, డబ్బు లేనప్పుడు మీ పక్క నుండి మీకు ధైర్యం చెప్పే వాళ్ళని నమ్మండి. నిజం చెప్తున్నా. ఈ ఇది ఎందుకు చెప్తున్నా అంటే నేను చాలా అనుభవాలు చూసిన. ఉం? ఒకటి ఏమిటిదంటే మెయిన్ ఇంపార్టెంట్ జీవితంలో ఎవరైనా సరే డబ్బు సంపాదించాలని అనుకుంటే ఏదైనా పని చేయండి, ఏదైనా బిజినెస్ చేయండి, కానీ ఒకరిని ముంచకండి.
అదే ఆ మూల కూర్చున్నారు. ఆ మూల కూర్చొని మాట్లాడుకుందాం.
అర్థమైందా? ఒకరిని ముంచడానికి నువ్వు వెళ్ళావనుకో, నిన్ను ముంచేవాడు వెనక ఇంకొకడు పుడతాడని మీరు మరవద్దు. మీరు అనుకుంటారు ఒకటి, అరే నీ అమ్మ నాకు ఇక ఆ లీడర్ సపోర్ట్ ఉంది, ఈ సపోర్ట్ ఉంది, వాళ్ళ సపోర్ట్ ఉంది అని చెప్పేసి మనం ఐదేండ్లు వాడిని వీడిని ముంచితే తర్వాత ఐదేండ్లలో ఇంకోడు వచ్చి నిన్ను ముంచుతాడు అనేది మరవద్దు. నిజం చెప్తున్నా. ఒకటి మనీ అసలు ఈ దేశంలో ఒకటే కాదు, భూ ప్రపంచాన్ని ఏలేది మొత్తం డబ్బే, పైసలే.
చేస్తావు? ఓ నీ స్టాండ్ లేదు కదా, నువ్వు కొనవు కదా, డబ్బులు ఉన్నా కూడా మూడు వందల రూపాయలు పెట్టి పెద్ద స్టాండ్ కదా, ఒక బ్యాగ్ వేసుకుని రావాలా?
అర్థమైందా? ఆ పైసాని మనం కంట్రోల్ గా ఖర్చు పెట్టాలి ఉన్నప్పుడు. ఇక పైసలు ఉన్నప్పుడు ఎట్లుంటది తెలుసా?
ఎందుకు ఇలా చేస్తావు?
ఏ నీ అవ్వ ఇది మొత్తం నాదే, అది మొత్తం నాదే, అది ఇది అని చెప్పేసి అమ్మాయిలు అవి ఇవి ఇంకోటి ఇక పబ్బులు సినిమాలు అవి ఇవి అని అనుకుంటా పోయిర్రే అనుకో, కానీ లాస్ట్కి వచ్చి ఆగమయ్యేది మీరే. డబ్బు ఉన్నప్పుడు ఫ్యామిలీని చక్కగా చూసుకొని ఫ్యామిలీ ముందు ఇప్పుడు పిల్లలకు ముందల భవిష్యత్తులో ఏం కావాలని చెప్పేసి మంచి స్టడీ ఇవ్వండి. మంచిగా భవిష్యత్తు అనేది ఎట్లుండాలి పిల్లలది అంటే మనం పడ్డ కష్టం వాళ్ళని పడనీయకుండా, అంటే కష్టపడాలి వాళ్ళు కూడా. దేంట్లో కష్టపడాల అంటే చదువులో కష్టపడాలి పిల్లలు, మన పిల్లలు. అది ఇంపార్టెంట్ మెయిన్ తెలుసా? చదువు మెయిన్ ఇంపార్టెంట్. చదువు ఉంటేనే డబ్బు ఉంటది. అర్థమైందా? డబ్బే కావాలని అనుకుంటే మీరు మాత్రం పిల్లలను మంచిగా చదివించాలి. ఇంకా ఏమిటంటే బయట డబ్బు సంపాదించడానికే దొంగతనాలు చేస్తారు, చైన్ స్నాచింగ్లు చేస్తారు, ఇంకోటి బ్యాంకుల మీద దోపిడీలు చేస్తారు. అది కాదు, కష్టాన్ని నమ్ముకున్న కష్టాన్ని నమ్ముకుంటే వచ్చే డబ్బు మాత్రం నిన్ను శ్రీమంతుల్ని చేస్తదని మరవకండి. నిజం చెప్తున్నా ఇది. ఎవరైనా సరే కష్టపడి సంపాదించిన డబ్బు అసలు ఆ వ్యక్తిని భవిష్యత్తునే మారుస్తది. ఎందుకంటే పని చేసే వ్యక్తి ఎక్కువ ఖర్చు పెట్టడండి. అటువంటి వాళ్ళని కొంతమంది పింజుగాళ్ళు అంటే పీనాసోళ్ళు అది ఇది అని అనుకుంటారు. కానీ ఆ డబ్బు కోసం వాళ్ళు ఎంత కష్టపడతారు అనేది అసలు ఆ కష్టపడ్డ వ్యక్తికే తెలుస్తుంది.
తల్లిదండ్రులు తెచ్చిపెట్టిన పైసలు ఉంటాయి కదా, ఆ పైసల మీద జల్సాలు చేసేటోళ్ళకి జీవితం విలువ తెలియదు, ఒక మనిషి విలువ తెలియదు, ఒక ప్రాణం విలువ తెలియదు, వాళ్ళ అమ్మ నాన్నల విలువ కూడా తెలియదు. ఈ రోజులలో తెలుసా, అరే వాళ్ళ అమ్మ నాన్న ఇచ్చిన డబ్బు పరపతి ఆస్తులను చూసుకొని ఆరాం బతికేసేటోళ్ళు ఏం చేస్తారంటే బయట తల్లిదండ్రులను తినబోయి రోడ్ల మీద ఏడుస్తారు. అది కాదు మెయిన్ ఇంపార్టెంట్. పల్లెటూర్లలో చూడండి, తల్లిదండ్రులు చచ్చే వరకు కొడుకులతోటి బిడ్డలతోటి ఉండి వాళ్ళు చనిపోయిన తర్వాత బొందల పెట్టేది మొత్తం చుట్టాలు బలగం అందరు కలిసి. కొంతమంది నేను మొన్న గాంధీ హాస్పిటల్ దగ్గర చూశానండి. మరి కొంతమందిని అడిగిన నేను, అసలు ఏ ఊరు అన్న మీది, ఇక్కడ ఉంటారు, ఏం ఏంది అది ఇది అని నేను కొంతమందిని అడుగుతానంటే, మాది ఇదేనయ్యా, ఇదే సిటీ, నాకు ఐదు అంతస్తుల బంగ్లా ఉండదు, అంతా ఉండదు, మన్మన్లు ఉంటారు, మనవరాళ్ళు ఉంటారు, కానీ తెచ్చి మమ్మల్ని చాకలేక తెచ్చి ఇక్కడ వాడేసిర్రు నా కొడుకులు అని చెప్పేసి వాళ్ళు ఏడుస్తా ఉంటే నాకు చాలా కంట్లకెళ్ళి బాధ అనిపిస్తుందండి నిజం చెప్పాలంటే. కానీ ఆ, మా నాన్నని హాస్పిటల్ వేసుకొని ఉన్నాం కాబట్టి తల్లిదండ్రుల వాల్యూ అనేది వాళ్ళకు తెలియదు. కష్టపడి ఇంకోటి ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ సిటీలల్లో తల్లిదండ్రులు ఎంత కష్టం చేసేది పిల్లలకు చెప్పట్లేదు. మెయిన్ ఇంపార్టెంట్ అందరూ కష్టపడ్డ కష్టం విలువ చెమట చుక్క ఇంత కార్చి ఇది తెస్తున్నా, ఇది నువ్వు చేయి, ఇది చదువుకో, పని నేర్చుకో, బిజినెస్ చేయి అని చెప్పండి. కానీ సల్లిడవకండి, అర్థమైందా?